నక్క మరియు ద్రాక్షలు, the fox and the grapes, పిల్లల కోసం నీతి కథలు. పిల్లలు, ఈరోజు ఒక మనం మంచి కథ నేర్చుకుందాము. చాలా మంచి నీతి కథ, ఓకేనా? అనగనగా ఒక నక్క. ఆ నక్కకి ద్రాక్షలంటే చాలా ఇష్టం. అలా అలా తను ఒకరోజు అడవిలో వెళ్తూ ఉండగా తనకి ద్రాక్ష చెట్టు కనిపించింది. ఆ ద్రాక్ష చెట్టు అంటే ద్రాక్ష చెట్టు మొత్తము మంచి మంచి కాయలు ఉన్నాయి. సో ఆ కాయలన్నీ తీసి తిందాము అనుకుంది. కానీ అది చాలా ఎత్తు ఉండడం వల్ల అది అందుకోలేకపోయింది. చాలా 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 ప్రయత్నం చేసింది, కానీ దానివల్ల అవ్వలేదు. అప్పుడు అది ఏమనుకుంది అంటే, ఈ ఈ యొక్క ద్రాక్ష కాయలు ఖచ్చితంగా పుల్లగా ఉంటాయి, అందుకే నేను తినలేను అని అనుకొని ఇక దాని ప్రయత్నం అది విశ్రమించుకుంది, వద్దు అనుకుంది. అంటే ఇందులో నీతి ఏంటో తెలుసా? మనం మనకి అవసరం లేనిది, మన వల్ల అవ్వలేనిది మనం డ్రాప్ అయిపోవాలి, అంతేగాని దాన్ని పట్టుకొని అది కావాలి అని అనుకోకూడదు. సో ఈ కథ మనకి ఏం నేర్పుతుంది? మనకు లేని దాన్ని తృణీకరించడం చాలా సులభం. నక్క తను కోరుకున్న ద్రాక్ష లభించినప్పుడు అది ద్రాక్ష పుల్లగా ఉందని గ్రహించింది. కాబట్టి మనం కూడా అలానే గ్రహించాలి. ఓకేనా పిల్లలు? కథ చాలా బాగా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ పిల్లలు.